శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి సింహరాశి మిత్రులారా, మీరు ఎంత బలంగా కనిపించినా మీ మనసును మింగేసే బాధలు ఇంకా మాట్లాడుతూనే ఉంటాయి. నవంబర్ 12 బుధవారం ఇది మీ జీవితంలో సాధారణమైనటువంటి రోజు కాదు. ఎప్పుడో ఒకప్పుడు వద్దు, నీతో మాట్లాడను అని మీతో దూరంగా మిమ్మల్ని నెట్టేసినటువంటి వారు లేదా మిమ్మల్ని దూరంగా పెట్టినటువంటి వ్యక్తులు ఈరోజు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చోవలసిందే. ఎందుకు వస్తున్నారు? అసలు ఏం జరిగింది? ఎందుకు ఇంత అకస్మాత్తుగా జరుగుతుంది? ఈ యొక్క నిజం మీరు విన్న వెంటనే మీ కళ్ళల్లో నీళ్లు రావడం కూడా ఖాయంగా కనిపిస్తుంది. అలాగే ఈరోజు ఈ పరిస్థితులంతా జరగడానికి మీ యొక్క గ్రహస్థితులే ప్రధానమైనటువంటి కారణంగా కూడా ఉన్నాయి. ఈరోజు మీ గ్రహస్థితి ఏమిటి, అలాగే మీకు ఏం జరగబోతుంది, మీరు పాటించవలసిన ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఈరోజు మీకు ఇది రావడానికి దైవం చెప్పిన ముఖ్యమైన కారణాలు ఏంటి, ఇలా ప్రతి విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో నేను పూర్తి వివరంగా చెప్తాను. ఎప్పుడూ కూడా మీకు చెప్పే ప్రతి విషయాన్ని కొత్తగా చెప్పాలని, మీకు ఏదైనా కొత్త కోణంలో వినేలా చెప్పాలని నేను ఎప్పుడూ ఎంతో ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాను. కాబట్టి మా యొక్క ప్రయత్నాన్ని అర్థం చేసుకొని వీడియోని చివరి వరకు చూడండి. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. మరి మీకు ఈ విషయాలన్నీ కూడా అర్థం కావాలంటే ప్రధానంగా గ్రహస్థితిని కాస్త సీరియస్గా వినవలసిందే. మరి సూర్యుడు మీ యొక్క రాశి అధిపతి. సింహరాశి వారికి ఈరోజు సూర్యుడు గతంలో జరిగిన అవమానాలకు న్యాయం చేయించే స్థితిలో ఉన్నాడు. చంద్రుడు భావోద్వేగాల వేదికగా ఉన్నాడు. చంద్రుడు 12వ స్థానంలో ఉండడంతో పాత జ్ఞాపకాలు, పాత మనుషులు ఒక్కసారిగా మీ జీవితంలోకి వచ్చేందుకు దారి తీసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి శుక్రుడు పాత సంబంధాల పునరాగమనము కోసం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడో దూరంగా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఇవాళ ఎందుకు దగ్గరకు వస్తున్నాడో దానికి ప్రధానమైనటువంటి కారణం శుక్రగ్రహం కదలికని చెప్పవచ్చు. అయితే మరి ఈ యొక్క కేతువు ప్రభావంతో మీరు తిరస్కరించిన వారు లేదా మిమ్మల్ని తిరస్కరించిన వాళ్ళు మరి ఇప్పుడు మీ ముందుకు తలదించుకునేందుకు వస్తారని చెప్పాలి. ప్రధానంగా ఏదైతే ఈ యొక్క 4 గ్రహాల యొక్క ప్రభావమే మీపై ఇప్పుడు పూర్తిగా ప్రభావాన్ని చూపిస్తుంది.
అయితే మరి సింహరాశి వారు హృదయం చిన్న పిల్లాడిలా ఉంటుంది. ప్రేమలో నమ్మకం ఎక్కువ, ద్రోహం పట్ల తీవ్రమైనటువంటి బాధ ఉంటుంది వీరికి. తమను ప్రేమించే వారిని చివరి వరకు పట్టుకొని నడవాలని అనుకుంటారు. కానీ అవమానం, అహంకారం మాత్రం వీరు అస్సలు పూర్తిగా సహించరనే చెప్పాలి. ఈ స్వభావం వల్లే ఈరోజు జరగబోయే సంఘటన మీ యొక్క మనసును కూడా కదిలిస్తుంది. ప్రధానంగా బుధవారం ఉదయం సాధారణంగానే మొదలవుతుంది. కానీ మీ మనసులో మాత్రం ఏదో అశాంతి, అది తెలియని సందేశం కావచ్చు. మధ్యాహ్నం దాటిన తర్వాత ఫోన్ రింగ్ అవుతుంది, లేదా డోర్ బెల్ మోగుతుంది, లేదా అకస్మాత్తుగా మీ ముందు ఒక వ్యక్తి కనిపిస్తాడు. మీరు అతనిని చూస్తారు. ఒక్క క్షణం కోసం మీ గుండె ఆగినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తే కొన్నేళ్ల క్రితం వద్దు, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పినటువంటి వ్యక్తి. లేదా మీరు నమ్మినా మీరు నమ్మినందుకు శిక్ష అనుభవించినటువంటి వ్యక్తి కూడా కావచ్చు. అసలు ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నాడు అంటే అతని జీవితంలో పెద్ద నష్టం, అతను ఎదుర్కొన్న సమస్యలు, అవమానాలు, ద్రోహం ఇవి అతన్ని తిరిగి మీ దగ్గర నిలబెడతాయి. అతను చేసినటువంటి తప్పు గ్రహించడం, ఎన్నాళ్లుగానో అతను అహంకారంతో జీవించాడు. ఈరోజు అతను తన తప్పును అంగీకరించాడు. అతనికి అడ్డుకున్న వాళ్ళు ఇప్పుడు అతన్ని వదిలేశారు. అతనికి ఆశ్రయం మాత్రమే మీరేనని తెలుసుకున్నాడు. ఎవరు మిమ్మల్ని గురించి అతనికి చెప్పినటువంటి నిజమైనటువంటి మాటలు అతను మనసు ఒక్కసారిగా మురిగిస్తుంది. అతను వెంటనే మీ దగ్గరకు వస్తాడు. అయితే ప్రధానంగా అతను మీ ముందుకొచ్చి మాట మొదలు పెట్టలేక కొన్ని క్షణాలు అతని చేతులు కూడా వణికేయడం మీరు ప్రత్యేకంగా గమనించవచ్చు. కొంచెం తర్వాత అతని కంఠం కంపిస్తూ చెప్తాడు, నన్ను క్షమించు, నేను చేసింది తప్పు. నీ అవసరం కోసం నాకు ఇప్పుడు మీ అవసరం ఏంటో నాకు ఇప్పుడు బాగా తెలిసింది. మీరు మాట్లాడలేకపోతారు. మీ యొక్క హృదయం మాత్రం గట్టిగా కొట్టుకుంటుంది. గతంలో అతను మిమ్మల్ని ఎంత కష్టపెట్టాడో ఆ యొక్క దృశ్యాలు మళ్ళీ మళ్ళీ మదిలో ఆడుతూనే ఉంటాయి. అయితే ఎలా మీ కన్నీళ్లు వస్తాయని మనం పూర్తిగా గమనించినట్లయితే మీరు ఏడవడానికి కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి.
బాధ కాదు, కోపం కాదు, ఒక నిజం తెలుసుకోవడం. ఆ నిజం ఏంటంటే, మీరు ఇచ్చినటువంటి ప్రేమ తిరిగి పొందడానికి దేవుడు కూడా మార్పులు చేస్తాడు. మీపై చేసిన అన్యాయం ఎవరికి చేతైనా కావచ్చు, కానీ న్యాయం మాత్రం మీ కాళ్ళ దగ్గరే వస్తుంది అనే నిజాన్ని, నిజాయితీగా ఉండే వ్యక్తులకు ఎప్పుడూ మంచి జరుగుతుందనే వాస్తవాన్ని మీరు ఖచ్చితంగా గమనిస్తారు. ఇదే మీ కళ్ళల్లో నీళ్లు పెట్టిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుంది అని జ్యోతిష్యపరంగా మనం కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలను గమనించినట్లయితే, శుక్ర ప్రభావం పాత సంబంధాలను పునరాగమనం చేస్తుంది. అలాగే చంద్ర ప్రభావం భావోద్వేగాలను విడుదల చేస్తుంది. శని ప్రభావం కర్మ ఫలితాల ప్రదర్శన, కేతువు గతాన్ని మళ్ళీ ముందుకు తేవడం, మీ రాశి అధిపతి సూర్యుడు మీకు న్యాయం చేయడం, ఇవన్నీ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి కీ పాయింట్స్గా మారడం చేతనే ఈరోజు మీకు ఈ విషయం ప్రధానంగా తెలుసుకుంటారు. ఆ వ్యక్తి పరిచయం జరుగుతుంది. అయితే ఈరోజు మీరు కొన్ని ముఖ్యమైనటువంటి హెచ్చరికలు ఉన్నాయి మీకు. ఈరోజు వచ్చే వ్యక్తి మాటలతో మిమ్మల్ని తిరిగి భావోద్వేగంగా చేసేందుకు ప్రయత్నించవచ్చు. మళ్ళీ ఒకసారి మీ జీవితంలో గందరగోళం సృష్టించే అవకాశం ఉంది. అందుకే వెంటనే నమ్మకండి. అతని ఉద్దేశం ఏంటో తెలుసుకోండి. ఎలా మారాడో పరీక్షించండి. పాత తప్పులను ఇట్టే మర్చిపోవద్దు. అయితే ప్రధానంగా మీరు ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం 5 నిమిషాల పాటు మినిమం జపించండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ మనసులో ఉన్న భావోద్వేగాన్ని స్థిరపరిచేందుకు ఇది ప్రయత్నం చేస్తుంది. అలాగే ప్రధానంగా సింహరాశి మిత్రులారా, నవంబర్ 12 బుధవారం ఇన్నాళ్ళు మీ నుంచి దూరంగా ఉన్నవాళ్లే, వద్దనుకున్న వాళ్లే ఈరోజు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మీ కన్నీళ్లు బలహీనత వల్ల కాదు, మీ కర్మ గౌరవం తిరిగి మీకే చేరినందుకు ఇది విజయదినంగా మీకు ఎప్పటికీ గుర్తుండిపోయే రోజుగా ఉండబోతుంది. ప్రధానంగా ఈరోజు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు పూర్తిగా గమనించి ఆ యొక్క నిజాలను పూర్తిగా తెలుసుకొని మాత్రమే మీరు ముందుకు వెళ్ళండి. మరి ఈ యొక్క జాగ్రత్తలు పాటించి ఈ రోజును మీరు సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.